సో కోటేశ్వర్ గారు, ఏపీలో రాజకీయాలు అయితే రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్నాయి, అది చూస్తూ ఉన్నాం. మీ అనాలిసిస్ ఏంటండి రాజకీయ పార్టీలపైన ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ పరిస్థితి?
ఎట్ ప్రజెంట్ చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైనటువంటి రాజకీయం నడుస్తూ ఉంది. బీజేపీ బలం గత ఎన్నికల ప్రకారం లేదా ఇప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారం అయినా కానీ అది నోటా కంటే తక్కువ ఓట్లు ఉన్నటువంటి బీజేపీ అటు వైసీపీని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని, జనసేన మూడు పార్టీలను కూడా అది కంట్రోల్ చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. రెండో వైపు చూస్తే కాంగ్రెస్ పార్టీ అది కూడా నోటా కంటే కొంచెం స్వల్పంగా అదనంగా ఓట్లు తెచ్చుకున్నప్పటికీ దాని పరిస్థితి కూడా గత ఎన్నికల్లో చూసాం మనం, అది కూడా అంత బాగాలేదు. అయితే వైఎస్ షర్మిల గారు నాయకత్వం చేపట్టిన తర్వాత కాంగ్రెస్లో జోష్ కనిపిస్తూ ఉంది ఒకటైతే, వైసీపీలో అసంతృప్తి చెందినటువంటి వాళ్ళకి తెలుగుదేశం జనసేన కూటమిలో చేరడానికి అవకాశాలు లేనటువంటి వాళ్ళకి ఇవాళ కాంగ్రెస్ అనేటువంటిది ఒక వేదికగా లేదా ఒక కేంద్రంగా మారిందనేటువంటిది అందరికీ కనిపిస్తున్నటువంటి సత్యం. అందువలన వైసీపీలో విభేదాలు కానివ్వండి, లేకపోతే షఫలింగ్ రీషఫలింగ్లో వచ్చేటువంటి అసంతృప్తులు ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గేటువంటి పరిస్థితులు కనపట్లేదు. అందుకనే ఇన్ఛార్జీల పేరుతోటి అభ్యర్థులను వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఆ ఇన్ఛార్జీల పేర్లతో ప్రకటించేటటువంటి అభ్యర్థుల్లో కూడా మళ్ళా మళ్ళా మార్పులు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకెన్ని మార్పులు జరుగుతాయో, ఆ మార్పులు దేనికి దారితీస్తాయి అనేటువంటిది అనూహ్యంగా ఉందనేది మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఏంటంటే ఇవాళ బీజేపీ తోటి జనసేన తెలుగుదేశం కూటమి సర్దుబాటు చేసుకుంటుందా లేదా అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. నిన్న పురంధరేశ్వరి గారు మాట్లాడుతూ మాకు జనసేనతో మాత్రమే పొత్తు ఉంది, ఇంకే పార్టీతో పొత్తు లేదు అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పినట్టుగా మీడియాలో వార్తలు వచ్చాయి.
రైట్.
అంటే బహుశా నేను అనుకోవటం బార్గెనింగ్, తెలుగుదేశం పార్టీని తమ కాళ్ల దగ్గరికి తెచ్చుకోవడానికి బీజేపీ ఆడుతున్నటువంటి ఒక బెట్టుగా ఇది కనిపిస్తా ఉంది. దానికి తెలుగుదేశం పార్టీ లొంగి వస్తుందా రాదా అనేటువంటిది చూడాలి. రెండోది, బీజేపీతో పెట్టుకుంటే వచ్చేటువంటి లాభ నష్టాల గురించి కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రమైనటువంటి మథనంతో ఉన్నది. నష్టమా, నోటా కంటే తక్కువ ఓట్లు వస్తే అది ఏ మేరకు కలిసి వస్తుంది, ఆ మేరకు బీజేపీ వస్తే బీజేపీ మీద వ్యతిరేకతతోటి మైనార్టీలు దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ పార్టీ కనుక దూరం అయ్యేట్లయితే అది ఎక్కువ నష్టం కలిగిస్తుందా, లేదా బీజేపీతో వచ్చే ఓట్లు ఎక్కువ లాభం అనేటువంటి లెక్కల్లో వాళ్ళు ఉన్నారనేది నా అభిప్రాయం. అందువల్ల రాబోయేటువంటి కొద్ది రోజుల్లో వీటికి తెరపడేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు.